Good morning, my dear students and friends. This is Gauri Shankar, the administrator of Career Groups. Welcome you all to our Career Spoken English classes. ఎప్పటిలాగే మన క్లాస్ని స్టార్ట్ చేసే ముందు మనకి తెలియకుండానే మనకి ఎంతో పాజిటివ్ ఎనర్జీని ఇచ్చి మనకుండే బాధల్ని ఒక్క క్షణం పాటు మనకి దూరం చేసే మీ బ్యూటిఫుల్ స్మైల్తో మన క్లాస్ని స్టార్ట్ చేద్దాం. Keep smiling. Thank you. Let us start our class. మన షెడ్యూల్ ప్రకారం ఇది క్లాస్ నెంబర్ సిక్స్. అయితే నా ప్రియ విద్యార్థులారా, ఈ క్లాస్ని స్టార్ట్ చేసే ముందు నిజంగా ఈరోజు ఈ క్షణం ఈ క్లాస్ స్టార్ట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్న ఈ క్షణం నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను my dear students. ఎందుకంటే గత ఫైవ్ క్లాసెస్లో లాస్ట్ క్లాస్లో నేను నోట్స్ ఇలా తయారు చేయాలి, ఏదైనా మనం ఒక లక్ష్య సాధనకి వెళ్తున్నప్పుడు మనతో పాటు అంటే ప్రజెంట్ మన లక్ష్య సాధన ఇంగ్లీష్ నేర్చుకోవటం కాబట్టి ఈ లక్ష్య సాధనలో నోట్స్ కూడా ఒక భాగమై ఉండాలి అని ఆ నోట్స్ తయారు చేయడానికి నేను కొన్ని రూల్స్ చెప్తే ఆ రూల్స్కి అనుగుణంగా కొంతమంది నా ప్రియ విద్యార్థులు అవ్వచ్చు, నా ప్రియ మిత్రులు ఆ రూల్స్కి అనుగుణంగా కొంచెం కష్టమైనప్పటికీ కూడా ఆ నోట్స్ని తయారు చేసి నాకు చూపించారు. నేను దానికి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అలా చూపించిన ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా, ప్రతి ఒక్క అభ్యర్థి కూడా లైఫ్లో మంచి సెటిల్మెంట్తో ఉన్న వాళ్ళే, వాళ్ళ లైఫ్లో బాగా సెటిల్ అయిన వాళ్ళే నా మాటలను అనుసరించి నా మాటలకి రెస్పెక్ట్ ఇచ్చి కొత్త నోట్స్ కొనుక్కొని కలర్ పెన్స్ కొనుక్కొని తయారు చేసి నాకు చూపించారు. నేను చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను my dear students. అయితే వీళ్ళందరినీ చూసిన తర్వాత నాకు అనిపించింది ఫ్రెండ్స్, ఒక నిజమైన లక్ష్యంతో ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఒకే రకమైన ఆలోచన విధానంతో ఉంటాడేమో అని అనిపించింది వీళ్ళని చూసిన తర్వాత. ఎందుకంటే ఆల్రెడీ మొన్న స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్కి ఇది వాట్సాప్ ఇంటర్ఫేస్డ్ కాబట్టి దానిలో క్లాసెస్ రన్ చేస్తున్నాం. Nearly interested candidates fifty members వరకు ఉంటే దానిలో ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. అయితే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు అనేది నాకు తెలియదు. కానీ అంటే వాళ్ళకి టైం లేక రాయకపోవచ్చు, నాకు బ్యాక్గ్రౌండ్లో రీజన్ తెలియదు. కానీ నేను చెప్పిన టైంకి ఖచ్చితంగా నేను ఫిఫ్త్ క్లాస్ అనౌన్స్ చేసిన తర్వాత టూ డేస్ తర్వాత నేను సిక్స్త్ క్లాస్ నేను రెడీ చేస్తాను, దాన్ని రిలీజ్ చేస్తాను. ఈలోగా నాకు నోట్స్ని ఫుల్ ప్లెజ్డ్గా నేను ఏ విధంగా అయితే చెప్పానో ఆ రూల్స్తో నాకు చూపించాలి, అంతే అందంగా ఉండాలి అని చెప్తే దాన్ని చూపించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా లైఫ్లో మంచిగా సెటిల్ అయిన వ్యక్తులే.
అయితే ఇది కాయిన్కి వన్ సైడ్ ఫ్రెండ్స్, కాయిన్కి సెకండ్ సైడ్ కూడా ఉంది. సెకండ్ సైడ్ ఏంటంటే, ఇలాంటి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఏదైనా ఒక లక్ష్యం నిర్ణయించుకుంటే ఆ లక్ష్య ప్రయాణంలో తన ప్రాణం కోసం కూడా ఆలోచించకుండా ఆ ప్రయాణంలో వాళ్ళ యొక్క పూర్తి స్థాయి ప్రయత్నం చేసిన విద్యార్థులు కూడా ఉంటారు. అట్ the same time దానికి రివర్స్లో కూడా స్టూడెంట్స్ ఉంటారు. అయితే ఒక విద్యార్థి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే తన లక్ష్యాన్ని చేరుకోగలుగుతాడు, ఎందుకు మన చుట్టూ ఉండే ఎంత ఇన్ని లక్షల మంది విద్యార్థులు చేరుకోలేకపోతున్నారు అని చెప్పే ప్రయత్నమే ఈ వీడియో. అయితే మన క్లాస్ ఫైవ్ అయిన తర్వాత ఒక మేడం, లక్ష్మి గారు అనే ఒక మేడం ఒక మేడంని అడిగారంట, మేడం సార్ క్లాస్కి వెళ్ళాలంటే నాకు చాలా భయం వేస్తుంది మేడం అన్నారంట. నాకు ఆ విషయం తెలిసి నేను చాలా షాక్ అయ్యాను. నిజంగా భయం అంటే ఏంటి, భయం అంటే అని ఒక్కసారిగా ఆలోచించుకున్నప్పటికీ నేను ఎప్పుడో చిన్నప్పుడు చదివిన ఒక రైమ్లో ఒక టూ లైన్స్ గుర్తొచ్చాయి. Where the mind is without fear and the head is held high and where knowledge is free, where the world has not come out from the depth of truth, where the world has not been broken up into fragments by narrow domestic walls అని ఈ నాలుగు లైన్స్ చెప్పి, ఇది రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్పిన గీతాంజలిలో విషయం. ఓ నా దేవుడా, ఇలాంటి స్వేచ్ఛ స్వాతంత్రంలోకి నన్ను తీసుకెళ్ళు, ఈ నా దేశాన్ని తీసుకెళ్ళు అని చెప్తాడు కదా. Where the mind is without fear, ఎక్కడైతే నా ఆలోచనలు నేను భయపడకుండా ఉంటానో, వే నాలెడ్జ్ is free, ఎక్కడైతే జ్ఞానం సంపూర్ణంగా లభిస్తుందో అలాంటి స్వేచ్ఛ స్వాతంత్రంలోకి తీసుకెళ్ళని రవీంద్రనాథ్ ఠాగూర్ అప్పుడు చెప్తే నాకు అర్థం కాలేదు, మనం చిన్నపిల్లలం కదా. అయితే జ్ఞానం సంపూర్ణంగా లభిస్తుంది అనే ప్లేస్ని మనం గుర్తించకపోవడమే భయమా? ఎప్పుడు మనం భయపడతాం? ఎప్పుడైతే ఇది సరైన మార్గం అని తెలిసి మనం ఆ మార్గంలోకి వెళ్ళలేకపోతున్నామో, నేను ఆ మార్గంలోకి వెళ్ళటానికి నేను సరిపడతానా అంటే సూటబుల్లా అని కాదా అనే ఆలోచన వచ్చినప్పుడు మాత్రమే మనం భయపడతాం. అయితే జ్ఞానం లభించడం అంటే ఏంటి, అసలు జ్ఞానం అంటే ఏంటి అని అంటే, నాకు ఒక ఒక గొప్ప వ్యక్తి చెప్పిన ఒక విషయం గుర్తొచ్చింది. ఏంటంటే, ఒక ఒక చిన్న అమ్మాయి వంటగదిలో ఉన్న వాళ్ళ అమ్మగారిని అడుగుతుందంట, అమ్మ జ్ఞానం అంటే ఏమిటమ్మా అని అడిగితే, ఆ వంటింట్లో పనిచేసుకుంటున్న తల్లి వాళ్ళ కూతురికి ఒక ఒక డబ్బాలో మైదా పిండి చూపించి, అమ్మ ఈ మైదా పిండి కొంచెం తింటావా అని స్పూన్తో ఇచ్చిందంట. చీ వద్దు మమ్మీ అని చెప్పిందంట. అయితే ఒక కోడి గుడ్డుని తీసుకుని దాన్ని ఇలా పగలగొట్టి ఇది కొంచెం తింటావా స్పూన్తో అని అడిగిందంట.
చీచీ వద్దు మమ్మీ. అయితే కొంచెం స్పూన్తో పంచదార తిను అందంట. వద్దు మమ్మీ, ఎందుకు ఇప్పుడు నేను అది అడిగితే ఇదంతా చెప్తున్నా అంటే, అయితే ఇవన్నీ నీకు విడివిడిగా ఇస్తే నువ్వు తినడానికి ఇష్టపడట్లేదు, కానీ ఇవన్నిటితో తయారు చేసిన ఒక కేక్ని పైన నీట్గా క్రీమ్ వేసిస్తే మాత్రం నువ్వు తినడానికి రెడీ అవుతావు, అంతే కదమ్మా. జ్ఞానం కూడా అలాంటిదే. ఏదో ఒక పాండిత్యం, తెలివి, అనుభవం, హేతువాదం, ఒక నైపుణ్యం, ఇవన్నీ కలిసి ఉంటేనే జ్ఞానం, విడివిడిగా ఉంటే వీటికి ఏమాత్రం కూడా ప్రాముఖ్యత లేదు అని వాళ్ళ అమ్మ చెప్పిందంట. ఇది నేను ఎక్కడో చదివి, ఎస్ ఒక లక్ష్యం కోసం చేసే ప్రయత్నం కూడా ఈ విధంగా ఉండాలి కదా. అంటే మనం సీరియస్గా బుక్స్ తీసి చదివేస్తేనో, లేకపోతే మనం రోజంతా బుక్స్ దగ్గర కూర్చుంటున్నాం, లేదా మొత్తం సిలబస్ని కంప్లీట్ చేసేసాను కానీ నాకు జాబ్ రావటం లేదు అనుకునే విద్యార్థులందరూ కూడా ఈ తప్పే చేస్తున్నారు. ఇప్పుడు వస్తున్న జనరేషన్ అంతా కూడా పిల్లలు చాలా తెలివైన వాళ్ళు. ఎంత తెలివైన వాళ్ళు అంటే వాళ్ళు స్పీడ్ మ్యాథ్స్, స్పీడ్గా చేయాలి ప్రతిదీ కూడా. టెక్నాలజీతో పాటు కూడా వాళ్ళు కూడా అప్డేట్ అవుతున్నారు. కానీ ఏం మిస్ అవుతున్నారంటే ఒక తార్కిక భావనను మిస్ అవుతున్నారు. ఎలా అంటే ఒక బాగా తెలివైన ఒక స్టూడెంట్కి వాళ్ళ అమ్మగారు చెప్పారు, మా అబ్బాయి చాలా చాలా తెలివైన వాడు అనే అనే ఒక స్టూడెంట్ వాళ్ళ స్కూల్లో ర్యాపిడ్ మ్యాథ్స్లో ఆ అబ్బాయికి ఆ స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంట. అంటే స్పీడ్గా ఆన్సర్ చెప్పే టెస్ట్లో. అలాంటి స్టూడెంట్ని ఒక క్వశ్చన్ అడిగితే రెండు అడుగుల ఎత్తు నుంచి ఒక పిల్లి కిందన పడితే రెండు కాళ్ళు విరిగాయి. అయితే అదే సమయంలో ఐదు అడుగుల ఎత్తు నుంచి మరో పిల్లి కింద పడితే ఎన్ని కాళ్ళు విరిగాయంటే ఐదు కాళ్ళు అని చెప్పాడంట వెంటనే. అయితే ఈ ర్యాపిడ్ క్వాలిటీ చదువులో మాత్రమే కాదు, ఇప్పుడు ఉన్న విద్యార్థి ప్రతి వాళ్ళ జీవితంలో ప్రతి విషయంలో కూడా ఈ ర్యాపిడ్ క్వాలిటీనే ఉంటుంది. అంటే ప్రతి ఒక్క విషయం కూడా వెంటనే వెంటనే కావాలి వాళ్ళకి, ఇమ్మీడియట్ ఎఫెక్ట్తో కావాలి. కొంత యూత్ అయితే ఈజీ మనీ, వెంటనే డబ్బులు కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కష్టపడితే డబ్బులు వస్తాయి ఓ టూ హండ్రెడ్ అంటే కష్టపడడం కంటే ఫర్ ఎగ్జాంపుల్ పేటిఎంలో ఒకరికి ట్రాన్స్ఫర్ చేస్తే చాలు ఫిఫ్టీ రూపీస్ వస్తాయంటే దానికి వెంటనే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం. అంటే ఇమ్మీడియట్ ఎఫెక్ట్ వచ్చేవే మనకి ఇప్పుడు ఎక్కువగా కావాలి. దీనివల్ల ప్రతి ఒక్క విద్యార్థిలో పేషెన్స్ నశిస్తుంది, ఒబీడియన్స్ నశిస్తుంది, ఒక దగ్గర కూర్చొని శ్రద్ధ, పట్టుదల ఇలాంటివన్నీ నశిస్తున్నాయి. అయితే మన క్లాసెస్ ద్వారా ఇలా ఉండకూడదు. ప్రతి ఒక్క స్టూడెంట్ వైల్ లెర్నింగ్ ఇంగ్లీష్, మన ఇంగ్లీష్ నేర్చుకోవడంతో పాటుగా ఈ క్వాలిటీస్ కూడా ఉంటే లైఫ్ లాంగ్ దాన్ని మర్చిపోరు అనే ఉద్దేశంతో నేను ఈ కాన్సెప్చువల్ కోచింగ్ని స్టార్ట్ చేయడం జరిగింది.
అయితే చాలామంది విద్యార్థులు చదువు మీద ఉత్సాహం చూపించలేకపోతున్నారు. ఎందుకు చూపించలేకపోతున్నారంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఏంటంటే వాళ్ళు చదువు కంటే ఎక్కువ ఉత్సాహాన్ని చూపించే కొన్ని క్వాలిటీస్ కానీ కొన్ని పనులు వాళ్ళ దగ్గర ఉండటం. ఫర్ ఎగ్జాంపుల్, బుక్ తీసుకుని ఒక అరగంట చదివితే, మన ఇంగ్లీష్ క్లాసు వింటే లేదా చేస్తే, ఆ వర్క్ చేస్తే వచ్చే హ్యాపీనెస్, ఆ ఉత్సుకత కంటే ఒక ఫైవ్ మినిట్స్ యూట్యూబ్లో ఏదైనా ఒక మంచి సాంగ్ మంచి సాంగ్ మంచి వీడియో చూస్తే వచ్చే హ్యాపీనెస్సే ఇంతకన్నా ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ప్రతి వ్యక్తి కూడా, మన మానవ జాతి అంతా కూడా దేనికోసం ప్రయత్నం చేస్తున్నాం? ఇదంతా దేనికోసం? ఒక వ్యక్తి హ్యాపీగా ఉండడం కోసం. కాబట్టి వాళ్ళకి హ్యాపీనెస్ ఎక్కడ దొరుకుతుంది? మన క్లాసెస్ వినడం వల్ల దొరుకుతుందా, లేదా ఫైవ్ మినిట్స్ ఆ సాంగ్ వినడం వల్ల రిలాక్సేషన్ అండ్ హ్యాపీనెస్ దొరుకుతుందా? ఆ సాంగ్లోనే దొరుకుతుంది. కాబట్టి వెంటనే ఆ సాంగ్ దగ్గరికి వెళ్తున్నారు. అంటే చదువు కంటే ఎక్కువ ఉత్సాహాన్ని ఇచ్చే ఫ్రెండ్స్ కానీ, ఇంటర్నెట్స్ కానీ, మూవీస్ కానీ, గేమ్స్ కానీ ప్రతి ఒక్క పిల్లలు మనం కూడా అదే చేస్తున్నాం. ఎక్కడైతే ఇమీడియట్ హ్యాపీనెస్ దొరుకుతుందో అక్కడికి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ వెళ్ళిపోయే ప్రయత్నంలో మన లక్ష్యాన్ని మర్చిపోతున్నాం పక్కన. దీనికోసం నేను ఎప్పుడూ సైకాలజీలో చదివిన ఒక పాయింట్ మీకు చెప్పాలనిపిస్తుంది. ఒక ప్ర ఈ ప్రపంచంలో గొప్ప సైకాలజిస్ట్ అండ్ గొప్ప ఫిలాసఫర్ ఒక వ్యక్తి ఒక విషయం చెప్పారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ మన చుట్టూ ఉండే సమాజంలో ఈ విద్యార్థి లోకం ఎందుకు ఇలా తయారవుతుంది, ఏ ఏ లోపాలు విద్యార్థుల్లో ఉంటున్నాయి, ఎందుకు లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నారు అంటే మూడు రకాల క్వాలిటీస్ ఉండటం వలన వాళ్ళు వాళ్ళ లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నారు అని ఒక సైకాలజిస్ట్ చెప్పాడు. ఆ మూడు క్వాలిటీస్ ఏంటంటేనంట, sluggish reflex action and problem analysing tenacity and paradigm shift deficiency అని ఒక మూడు క్వాలిటీస్ గురించి చెప్పాడు. అవేంటో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెలుగులో ఫస్ట్ది ప్రతిస్పందనలో అలసత్వం, స్లగ్గిష్ రిఫ్లెక్స్ యాక్షన్ అని పిలుస్తాం ఇంగ్లీష్లో. ప్రతిస్పందనలో అలసత్వం అంటే ఏంటంటే ఫ్రెండ్స్, ఏదైనా ఒక విషయాన్ని క్లాస్ రూమ్లో కానీ లేదా ఒక స్టూడెంట్కి ఒక టీచర్ చెప్తున్నప్పుడు కానీ ఏదైనా ఒక విషయాన్ని చెప్తున్నప్పుడు, ఇప్పుడు నేను ఈ వీడియోలో ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటున్నాను, ఏదైనా ఒక విషయాన్ని చెప్పినప్పుడు వాళ్ళ మనసు ఏం చేస్తుంది అంటే వెంటనే రిజెక్ట్ చేస్తుంది. అబ్బా ఏదో మంచి క్లాస్ ఉంటుంది అనుకుంటే ఇది తినేస్తున్నాడు రా బాబు అని వెంటనే రిఫ్లెక్షన్ వస్తుంది అనమాట వాళ్ళ బ్రెయిన్లో.
అలా ఆలోచించే విద్యార్థులు ఉండటం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు మెదడుకి ఒత్తిడి కలిగించలేరు. ఒత్తిడి కలిగిస్తే వాళ్ళు స్ట్రగుల్ అయిపోతారు, అంత ఒత్తిడిని ఇవ్వలేరు వాళ్ళ బ్రెయిన్కి. అలాంటి ఆలోచన విధానం ఉన్న స్టూడెంట్స్, అలాంటి ఆలోచన విధానం ఉండటం వల్ల కూడా ఫస్ట్ది ఫెయిల్యూర్స్ వస్తున్నాయి స్టూడెంట్స్కి. అయితే దీనికి నాకు లైవ్లో చాలా ఎగ్జాంపుల్స్ జరిగాయి. నేను వెస్ట్ గోదావరిలో వర్క్ చేస్తున్నప్పుడు, భీమవరం, నర్సాపూర్, మొగల్తూరు అటు సైడ్ వర్క్ చేస్తున్నప్పుడు చాలామంది స్టూడెంట్స్ పరిచయం అయ్యారు. మన గ్రూప్స్లో చాలా మంది ఉన్నారు. నేను అటు సైడ్ చేయడం వల్ల చాలా ఎక్కువ మంది ఉన్నారు స్టూడెంట్స్లో. మన రెగ్యులర్గా అప్పుడు ప్రెసెంట్ డిగ్రీస్, ఎంబీఏలు ఇలా చదువుతున్న, పీజీలు చదువుతున్న స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు కొంతమంది నేను ఏదైనా ఈ జాబ్స్ కోసం చెప్తే, మీరు పీజీ చేస్తున్నారు, ఇంత ఎక్కువ చదివారు కదా, అయితే దీనిలో అర్థమెటిక్లో ఈ టాపిక్స్ మీరు బాగా చేస్తే, లేదా ఇంగ్లీష్లో ఇలా స్టార్ట్ చేస్తే మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అని అంటే అసలు వాళ్ళు వినటానికి ఇంట్రెస్ట్ చూపేవారు కాదు. అబ్బా ఇదంతా ఎవరు చేస్తారు సార్, ఇప్పుడు కూర్చొని ఈ పేపర్స్ చేసి ఇది చేసి ఇవన్నీ చదివి ఇంత ఎవరు చేస్తారు సార్, అస్సలు చేయలేము సార్, ఏదో హైదరాబాద్ ఏదో వెళ్తే ఇప్పుడు థర్టీ థౌజండ్ వస్తుందంట, మా ఫ్రెండ్కి నాకు ఫిఫ్టీ వస్తుందంట అని ఆ టైప్ ఆఫ్ ఆలోచనలే కానీ, అంటే వాళ్ళు అసలు చెప్పే విషయాన్ని వాళ్ళ బ్రెయిన్ వరకు తీసుకు వెళ్ళనిచ్చేవారు కాదు, అక్కడే ఆపేసేవారు స్టార్టింగ్లోనే. అలాంటి ప్రతిస్పందనలో అలసత్వం ఉండటం ఒక క్వాలిటీ. అండ్ సెకండ్ వన్ విశ్లేషణలో అలసత్వం అంటాం. దీని విశ్లేషణలో అలసత్వం అంటే ఏంటంటే, ఈ క్వాలిటీ ఉన్న స్టూడెంట్స్ ఎలా ఆలోచిస్తారంటే, నేను మా దీనికి ముందు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. రెండు అడుగుల ఎత్తులో ఉన్న ఒక పిల్లి కిందకి దూకింది, రెండు కాళ్ళు విరిగాయి అని చెప్తే, ఈ టైప్ ఆఫ్ ఆలోచన విధానం, మైండ్ సెట్ ఉన్న విద్యార్థులు ఎలా ఆలోచిస్తారంటే, అబ్బా సార్ ఏ పిల్లికి ఎన్ని కాళ్ళు విరిగితే మీకు ఎందుకు సార్, ఇప్పుడు మనకు అవసరమా, మనకి జాబ్ కొట్టడానికి ఆ పిల్లి కాళ్ళు మనకు అవసరమా సార్ అని అంటారనమాట. ఆ టైప్ ఆఫ్ ఆలోచన విధానం ఉంటుంది ఆ స్టూడెంట్స్ లో. అంటే ప్రాబ్లం అనలైజింగ్ పాన్సిటీ, అంటే ఎనలైజ్ చేయాలి అనుకోరు వాళ్ళు అసలు. ఏంటి ఇప్పుడు మన మన వయసు ఏంటి, మనకి ఇలాంటి క్వశ్చన్ అడుగుతున్నాడు ఏంటి అని ఒక చిన్నది కూడా తార్కికంగా ఆలోచించరు వాళ్ళు. వెంటనే మనకేం పని లేదా సార్, అది ఎందుకు సార్ ఇప్పుడు. అలాగా నేను నా లైఫ్లో చాలా మందిని చూశాను. ఏదైనా జీకే కానీ కరెంట్ అఫైర్స్ విషయానికి వచ్చినప్పుడు, నేను ప్రిపేర్ అవుతున్నప్పుడు కూడా మా ఫ్రెండ్స్లో కొంతమంది, అరే ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఇదంతా మనం కంప్లీట్ చేద్దాం, లేదా టాపిక్ వైజ్గా చదివేసి ఒకసారి డిస్కస్ చేసుకుందాం రా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ విజిటర్స్ అంటే సందర్శకులు కానీ, లేదా మన పిఎం ఏ ఏ దేశాలని సందర్శించాడు ఈ టోటల్ ఫైవ్ ఇయర్స్లో, మొత్తం టోటల్ టెన్ ప్లేసెస్ సందర్శించాడు రా, ఒకసారి డిస్కస్ చేసుకుందాం రా అంటే, అరే ఏంట్రా ఈ ఎగ్జామ్స్ పెట్టిన వాళ్ళకి బుద్ధి లేదారా, ఆడెక్కడెక్కడో తిరిగితే మనకెందుకురా అవన్నీ చదవమంటారు, హిస్టరీ చదవమంటారు, ఈ ఎకనామిక్స్ అవన్నీ మనకి ఎందుకురా, మన గ్రూప్స్ ఏంట్రా, ఈ చదువులు ఏంట్రా అని అంటారు.
అంటే second type of mind set ఉన్న విద్యార్థులు ఆ విధంగా ఉంటారు. దాన్నే ప్రాబ్లం అనలైజింగ్ పాన్సిటీ అంటాం. అండ్ థర్డ్ క్వాలిటీ దృక్పథంలో అలసత్వం, పారాడిమ్ షిఫ్ట్ డెఫిషియన్సీ అని పిలుస్తాం. అయితే ఈ క్వాలిటీలో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే వీళ్ళకి రెండు లోపాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఏంటంటే హైపర్ యాక్టివిటీ అండ్ యాంగ్జైటీ. వీళ్ళకి చేసేయాలి చేసేయాలని ఆతృత ఉంటుంది. ఎస్ సార్ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నారంట, మనం రేపు నుంచి అటెండ్ అయిపోవాలి, చదివేయాలి, మనం ఇంగ్లీష్లో మాట్లాడేయాలి అనే యాంగ్జైటీ, ఆతృత ఉంటాయి. అది హైపర్గా ఉంటాయి, హైపర్ యాక్టివిటీ అండ్ యాంగ్జైటీ ఉంటాయి. అయితే ఈ type quality or mind set ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే, ఏదైనా ఒక క్వశ్చన్ అడిగినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందా పిల్లి దూకింది అని చెప్పాం. అయితే వాళ్ళకి వాళ్ళు తప్పు చెప్పేశారు ఆన్సర్, ఐదు కాళ్ళు అని చెప్పారు. మనం ఏదో చిన్న క్లూ ఇచ్చామనుకోండి, అరే పిల్లికి ఎన్ని కాళ్ళు ఉంటాయి అదైనా మినిమం ఆలోచించరా అని అంటే ఐదేరా అని మళ్ళీ ఆన్సర్ చెప్తారు. అంటే వాళ్ళు మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఒక తార్కిక విధానానికి రీచ్ అవ్వలేరు వాళ్ళు. అంటే ఎప్పుడు రెండోసారి చేసిన స్కూల్లో పిల్లల్ని కూడా మనం చూస్తాం, ఒక లెక్కిస్తాం, అది తప్పు చేసేస్తాడు. తప్పు చేసిన తర్వాత క్వశ్చన్ పేపర్ అదే ఆన్సర్ షీట్ రాసినప్పుడు అది తప్పు ఆన్సర్ రాలేదు వాడికి, వెంటనే దాన్ని తప్పు కొట్టేసి మళ్ళీ చేస్తాడు పేపర్ తిప్పి, కానీ సెకండ్ పేజీలో కూడా సేమ్ అలానే చేస్తాడు. చాలా మందిని చూసుంటారు మీరు, మనలో కూడా చాలా మంది ఉంటాం. అయితే వాళ్ళు ఏ విధంగా ఉంటారు అంటే ఇదే అనమాట. వాళ్ళకున్న లోపం ఏంటంటే దృక్పథంలో అలసత్వం. అంటే వాళ్ళు ఇంకొంచెం మెచ్యూర్గా ఆలోచించాలి ఆ నెక్స్ట్ క్షణంలో, కానీ ఆలోచించరు, ఆ విధంగానే ఆలోచిస్తారు. దానివల్ల వీళ్ళకి హైపర్ యాక్టివిటీ, యాంగ్జైటీ ఉంటుంది, కానీ రిజల్ట్ ఉండదు. అంటే చివరికి మనకి ఫలితం వచ్చినప్పటికీ ఇలా చేసేయాలి చేసేయాలి ఈ ఆతృత ఎప్పుడూ కనిపిస్తూ ఉంటది. కానీ వాళ్ళు వాళ్ళకి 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 తెలియదు, వాళ్ళకి అనిపిస్తుంది అదేంటి నేను యాంగ్జైటీ చూపిస్తున్నాను, నేను చేస్తున్నాను కదా సార్, ఒక్కరోజు నోట్స్ రాయకపోవడం వల్ల ఇలా అనేస్తే ఎలా అని అనిపిస్తూ ఉంటది వాళ్ళకి. బట్ ఫైనల్గా అల్టిమేట్ రిజల్ట్ వచ్చినప్పటికీ మన జాబ్కి ఏదైనా ప్రిపేర్ అవుతున్నప్పుడు చూస్తే ఫైనల్గా వాళ్ళకి జాబ్ రాదు. కానీ పాపం ఈరంతా కష్టపడి చదువుతారు, చదివేయాలి, ప్రతి ఒక్కరి దగ్గర నేర్చుకుంటారు, ప్రతి అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నానంటే నాకు ఫోన్లు చేస్తారు, సార్ నేను కష్టపడి చదువుతున్నాను సార్, ఆల్రెడీ ట్వంటీ టాపిక్స్ ఉంటే నేను ట్వెల్వ్ టాపిక్స్ చదివేశాను సార్, ఎయిటే ఉన్నాయి సార్, ఇప్పుడు చదివేస్తాను సార్ టెన్ డేస్లో అని యాంగ్జైటీ, హైపర్ యాక్టివిటీ ఉంటాయి. కానీ రిజల్ట్ చూస్తే ఉండదు. అయితే ఇలా ఈ మూడు లోపాలు ఉన్న విద్యార్థులు మన చుట్టూ కొన్ని లక్షల మంది ఉంటారు. వీళ్ళని చూసే మనం భయపడతాం. అంటే ఇలాంటి ఈ మూడు లోపాలు ఉన్న స్టూడెంట్స్ని, ఈ లోపాలని, ఆ లోపాలు ఏంటో చెప్తున్న ప్రతిస్పందనలో అలసత్వం, విశ్లేషణలో అలసత్వం, దృక్పథంలో అలసత్వం, ఈ మూడు లోపాలను అధిగమించాలి ప్రతి విద్యార్థి. వీళ్ళలో నా విద్యార్థులు తప్పనిసరిగా అధిగమించాలి అనే దృష్టితోనే నేను ఈ సైకలాజికల్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్లాసెస్ ప్రారంభించాను my dear friends.
నా చర్యలు, నేను ఇచ్చే హోంవర్క్స్ కానీ, ఇలా చేయండి అలా చేయండి అంటే నా మాటలు కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు మొదట్లో, కానీ అవి మీ జీవితాన్ని మార్చాలి, మీ జీవితంలో మీకంటూ ఒక ఇండివిజువాలిటీ ఇవ్వాలి అనే దృష్టితో నేను చేస్తున్న ప్రయత్నాలే. చాలా మంది అనుకుంటారు, నాతో డిస్కస్ చేస్తూ ఉంటారు, సార్ కొంతమంది అబ్బాయిల కోసం, సార్ మా హస్బెండ్ ఎలా ఉన్నాడు, మా తమ్ముడు ఎలా ఉన్నాడు, మా అన్నయ్య ఎలా ఉన్నాడు, నాకు బావ అవుతాడు ఎలా ఉన్నాడు అంటే ఎలా ఉంటారంటే అబ్బాయిలు వాళ్ళని సైకోలు అని పిలుస్తాం అనమాట. అంటే ఎలా చాలా దారుణంగా ఉంటారు. ఎలా అంటే ఇలాంటి బట్టలే వేసుకోవాలి, తల ఇలానే నీట్గా ఇలాగే చేసుకోవాలి, ఈ టైపు డ్రెస్లు వేసుకోవాలి, ఈ టైప్ చైన్ వేసుకోవాలి, ఇలా మాట్లాడకూడదు, ఇలాగే చదవాలి, సైలెంట్ గా వెళ్ళాలి, పక్కవాడితో మాట్లాడకూడదు, ఎక్కడ నవ్వకూడదు, ఇలా దారుణంగా ఉంటారనమాట. అలాంటి వ్యక్తులు సమాజంలో మెలగలేరు. వేరే వ్యక్తి వాళ్ళు అనుకున్న వాళ్ళు, వాళ్ళ రిలేటివ్స్ కాకుండా పక్క వ్యక్తి వీళ్ళు ఎవరితోనైతే ఫ్రెండ్షిప్ చేస్తారో వాళ్ళు పక్క వాళ్ళతో మాట్లాడినా కూడా వీళ్ళు సహించలేరు. అలాంటి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అవ్వలేరు. కానీ వాళ్ళని సైకోలు అని పిలుస్తాం. కానీ నేను అలాంటి వ్యక్తిని కాదు. ఈ ఇలా తినేస్తున్నాడు, ఈ క్లాసెస్ పెట్టాడు, ఈ హోంవర్క్స్ ఏంటి, ఈ టార్చర్ ఏంటి అని ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచించకండి. ఎందుకంటే నేను ఫ్రీడమ్ ఇస్తాను నా స్టూడెంట్స్కి. ఆమె లవబుల్ పర్సన్. నేను స్ట్రిక్ట్గా ఉంటానంటే వాటిని పాటిస్తున్న విద్యార్థులకి మాత్రమే. కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, సార్ నిజం చెప్పాలంటే నేను అన్ని పాటించలేను సార్ అంటే నేను వాళ్ళని నా వాట్సాప్ గ్రూప్లో అయితే లెఫ్ట్ అయిపోమని చెప్పాను. నా స్టూడెంట్స్ లో కొంతమంది ఉన్నారు, వాళ్ళు సార్ మీ నుంచి ఇలా నేను ఇలా ట్రబుల్ ఫేస్ చేస్తున్నా, నేను చేయలేకపోతున్నా అంటే ఓకే అది లెఫ్ట్ చేసా, నువ్వు ఇది చెయ్యొద్దు అంటే for example spoken English classes అయితే ఈ క్లాసెస్ నువ్వు అటెండ్ అవ్వద్దు, ప్రాబ్లం ఏం లేదు. అలాగని చెప్పేసి వాళ్ళు అటెండ్ అవ్వలేదు కదా, వాళ్ళు హోంవర్క్ చేయలేదు కదా అని చెప్పేసి వాళ్ళతో నేను ఫ్రెండ్షిప్ ని, స్టూడెంట్ టీచర్ రిలేషన్ ని బ్రేక్ చేసి మాట్లాడడం మానేయడం, కోపంగా ఉండటం అదేమీ లేదు ఫ్రెండ్స్. నేను వాళ్ళతో రోజు డైలీగా హ్యాపీగానే మాట్లాడుతున్నాను, ఎందుకంటే అది వాళ్ళ గోల్. నేను ఒక గోల్ సెట్ చేసుకున్నప్పుడు చెప్తుంటారు కదా, అబ్దుల్ కలాం పెద్ద పెద్ద వ్యక్తులందరూ చెప్తుంటారు, సెట్ your goal first అని. మీరు గోల్ సెట్ చేసుకున్నప్పుడు ఈ స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోవడం ఒక గోల్ అయితే ఆ గోల్కి ఈ మార్గంలో వెళ్తే బాగుంటుంది అని నేను గోల్ చూపించి వదలను. నేను కూడా ఆ మార్గంలో వెళ్తూ మిమ్మల్ని తీసుకెళ్తూ ఉంటాను. ఫస్ట్ క్లాస్లోనే చెప్పాను ఈ విషయం. అంతే, నేను అందరిలాగా బయట పక్కన కూర్చొని అరే ఆ రూట్లో వెళ్ళండి రా చాలా బాగుంటది అని నేను చెప్పి ఊరుకోను. నేను కూడా వెళ్తాను, కష్టాలు వస్తే నేను కూడా భరిస్తాను ఆ కష్టాల్ని, మీరు కూడా ఇలాగే భరించండి అని చెప్తాను. ఆ టైప్ నేను.
అంతే. అందుకని చెప్పేసి సార్ ఇలా సడన్ గా వదిలేస్తే బాబోయ్ నాకు టార్చర్ ఏమో, ఇలా చేస్తారేమో, ఇలా అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. నేను ఫ్రీగానే ఉంటాను. మీకు ఏదైనా మెటీరియల్ హెల్ప్ కావాలంటే చేస్తాను, అది వేరే విషయం, అది వేరే సైడ్. ఒక గోల్తో ముందుకు వెళ్తున్నప్పుడు మాత్రం మరి నేను స్ట్రిక్ట్ గానే ఉంటాను. ఎందుకంటే నేను ఎలా నేర్చుకున్నానో అలాగే నేర్పిస్తాను. ఈ సైకలాజికల్ టీచింగ్ అంటే మీకు జీవితాన్ని నేర్పించే ప్రయత్నం చేస్తాను నేను నేర్చుకున్నంతలో. నేను అంత ఫుల్లీ మెచ్యూర్డ్ కాదు కదా, నేను మీ తోటి వాడినే కాబట్టి నాకు తెలిసిన జ్ఞానాన్ని నేను మీకు ఇస్తాను. దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి కూడా ఈ లోపాలు ఉన్న విద్యార్థులైతే వాళ్ళు యూటిలైజ్ చేసుకోవడం కష్టమవుతుంది. అయితే ఇప్పటికీ ప్రమాదం లేదు. మీలో ఇలాంటి లోపాల్లో ఏదైనా ఒకటి ఉంటే దాన్ని మార్చుకునే ప్రయత్నం చేయండి. ఆ మార్చుకునే ప్రయత్నం కూడా నన్ను కాంటాక్ట్ చేయండి, నేను చెప్తాను ఏం చేయాలో. అవి చేయండి, అవి చేసుకుని మార్చుకోండి, బ్యూటిఫుల్ లైఫ్ని లీడ్ చేయండి. Okay friends, once again all the best.